ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ కాస్త సమయం కేటాయించి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించమ్మా. నీకోసం నీతో మాట్లాడాలని ఆశగా ఈ సాయిని రాబోతున్నాను. కాబట్టి కాదని నన్ను వెనకకు పంపవద్దు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థమేమిటో, బాబాగారు మనతో ఏమని మాట్లాడాలని ఈ సందేశం ద్వారా మనకు ఒక మంచి మాటలను, అంటే మనకు సంబంధించినటువంటి మన జీవితంలో దేని గురించి అయితే మనం బాధపడుతూ ఏ సమస్య గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నామో దానికి తగినటువంటి సమాధానంగా ఈ సందేశంలో ఉండబోతుందని మనం అర్థం చేసుకోవాలి. మరి దేని గురించి బాబాగారు చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, దయచేసి ఈరోజు నీతో కాసేపు సమయం కేటాయించాలి అనుకుంటున్నాను. కాబట్టి నా కోసం నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. కేవలం 2 నిమిషాలు మాత్రం కేటాయించు. నీ జీవితంలో ఏ సమస్య గురించి అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని, అలాగే నీ సమస్య నీ నుండి ఎప్పుడు దూరం అవుతుందో ఆ విషయాలన్నీ కూడా ఈరోజు సందేశంలో నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. మరి ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పే మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండని అనిపిస్తుంది. సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చదువుతారండి గురువుగారు. మనకు ఏ సమస్య గురించి అయితే మనం దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి కాబట్టి ఆ సమస్యను మనం శాశ్వతంగా తొలగించుకోవాలని ఎవరికైనా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, నీవు గతంలో చేసినటువంటి కొన్ని పొరపాట్లు కావచ్చు, తప్పులు కానీ మరలా మరలా నువ్వు చేయనవసరం లేదు. అలాగే అలా చేయడం వలన నీవు జీవితంలో ఇంకాస్త ఎదురు దెబ్బలు తినేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా గతంలో నువ్వు చేసినటువంటి తప్పులను ఒక్కసారి గుర్తుకు చేసుకొని వాటిని మరలా నువ్వు చేయకుండా జాగ్రత్తగా ఉండు. అతి కోపం, అతి ప్రేమ ఇవి ఎప్పటికైనా కానీ నష్టాలనే మిగులుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమభావంగా స్వీకరించు. నీవు అనుకుంటున్నటువంటి పనిని తప్పకుండా నేను పూర్తి చేపించేటటువంటి బాధ్యత నాది. సాయి దయ వలన నీకు చిట్ట చివరి సమయంలో అయినా సరే నువ్వు కావాలి అని, అలాగే నువ్వు ఏ పని కోసమైతే అంటే ఇన్ని రోజులు కూడా ఏ పనినైతే శ్రద్ధగా చేస్తూ ఉన్నావో ఆ పనిలో నువ్వు తప్పకుండా విజయాన్ని అయితే సాధిస్తావు. నిష్కల్మషమైనటువంటి మనసుతో నువ్వు నన్ను ఏది అడిగినా కూడా నేను కాదన్ను. కాబట్టి నువ్వేమీ బాధపడనవసరం లేదు. అలాగే నీ పనిలో నువ్వు విజయం పొందవేమో అనే అనుమానంతో ఎప్పుడూ కూడా దిగులుగా ఉండనవసరం లేదు. ఈ సమయంలో మీరు అంటే మీ కుటుంబంలో వాదోపవాదాలు అస్సలు పనికిరావు. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ నమ్మకం ఉంటే చాలు. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఏదో మీరు అనుకోకుండా కొన్ని నష్టాలను చవిచూశారు, ఒప్పుకుంటాను. కానీ ఆ నష్టాలకు సమాధానంగా గొప్ప లాభాన్ని కూడా నువ్వు పొందబోతున్నావు. అంతవరకు కాస్త ఓపిగ్గా ఉండు. ఎంత కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని నిగ్రహించుకో. కుటుంబ సభ్యులపైన ఆ కోపాన్ని వ్యక్తపరిచి వారికి కూడా నువ్వు దూరం కావడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నీకెన్ని కోపతాపాలున్నా, అలాగే నీవు ఎన్ని చికాకులు అలాగే కోపతాపాలు ఎన్ని ఉన్నా కూడా వారితో మాత్రం సఖ్యతగా ప్రేమగా ఉండని చెబుతున్నాను. అలాగే నీ గురువు యందు అంటే నీవు ఎవరినైతే గురువుగా అనుకుంటున్నావో నీ సాయిని కానీ లేదా నీ ఇష్టదైవాన్ని కానీ వారిపైన పూర్తి విశ్వాసాన్నుంచు. ఆ తర్వాత నీకు పనులన్నీ కూడా వాటికవే చక్కబడతాయి. ఎటువంటి అసంభవమైనటువంటి పనులైనా కానీ అవి సంభవం అయ్యేలా చేస్తుంది ఆ గురు అనుగ్రహం. అలాగే శుభకార్యం నీ ఇంట్లో తప్పకుండా జరగబోతుంది. సాయిని మాత్రం స్మరించుట మర్చిపోకదు. కలిసిమెలిసి ఉండడమే అన్నింటా శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా కానీ గతం గత, జరిగిందేదో జరిగిపోయింది. నీవు తప్పు చేసినా లేదా నీ కుటుంబంలో ఉన్నవారు తప్పు చేసినా ఇప్పటికిప్పుడే క్షమాపణలు వేడుకొని ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని జరిగినటువంటి నష్టానికి మీరు మరలా మరలా ఇంకా ఆ తప్పును పునఃప్రారంభించకుండా జరిగిందేదో మన మంచికే అనుకొని ముందుకు సాగిపోండి. అలాగే భగవంతుడి యందు విశ్వాసం ఉంచండి. వారం రోజుల్లో నీకు గొప్ప లాభాన్ని అయితే చవిచూసేలా మంచి లాభాన్ని పొందే అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. మీ ప్రేమను పెద్దలు గుర్తించి అలాగే పొరుగురు నుండి ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చేలా చేయబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అవి శుభ సమయానికి దారితీసేలా చేయబోతుంది. గందరగోళాలన్నీ కూడా వాటికవే తొలగిపోబోతున్నాయి. అన్నీ చక్కబడ్డాక, అన్నీ బాగయ్యాక తప్పకుండా నీవు మాటిచ్చిన విధంగా షిరిడీ దర్శనం చేసుకుంటానన్నావు కదా, మర్చిపోవు కదూ. నీ కృషికి, నీవు చేసినటువంటి పనికి, నీవు పెట్టినటువంటి అంటే శ్రమకు ఫలితంగా మంచి అంతిమ విజయం అయితే నీకు సిద్ధించబోతుంది. సంతోషంగా ఉండు.
ప్రస్తుతం నీకు నష్టాలు మిగిలిపోవచ్చు. అలాగే నువ్వు అంటే నువ్వు చేసినటువంటి పనిలో నీకు అన్నీ కూడా ఏది కలిసి రాకుండా నిన్ను బాధించవచ్చు. కానీ పరోపకారం సత్ఫలితాలను ఇస్తుంది. నీ కష్టం ఏది కూడా ఊరికే పోదు. నువ్వు చేసినటువంటి సహాయం కూడా ఊరికే పోదు. నీవు ఎదురు చూడవలసినటువంటి పనే లేదు. తప్పకుండా నిన్ను స్వయంగా నీకోసం మంచి విజయం వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే చిన్ని చిన్ని అంటే నీకున్నటువంటి చిన్నపాటి వ్యాధులు కూడా నీ నుండి విముక్తికి పోబోతున్నాయి. ఒక్కొక్కటిగా నీకు మీద పడినటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయి. అలాగే నీవు ఇతరులకు మంచి చెప్పినా కూడా అది వారికి కాస్త చెడుగా అనిపిస్తుంది. కాబట్టి ఇతరులకు ఎప్పుడూ కూడా నీతులు చెప్పేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే నువ్వు వారిని మంచిగానే అనుకుంటావు, వారి కోసం ఏదైనా మంచి చెయ్యాలని నీ మనస్ఫూర్తిగా భావిస్తావు. కానీ వారికి మాత్రం నువ్వేదో వారి కోసం అంటే వారి గురించి ఏదైనా కానీ వారికి ఎక్కడ మంచి జరిగిపోతుందో అనేటటువంటి అవకాశంతో నువ్వు వారికి చెడు ఉద్దేశంతో ఆ విధమైనటువంటి మాటలు చెప్తున్నావని ఎదుటివారు అనుకుంటారు. కాబట్టి అలాంటి వారిని మనం ఏమీ చేయలేం. ఎవరి బ్రతుకు గురించి వారు కష్టపడి ఆ కష్టాన్ని దైవ నిర్ణయానికి విడిచిపెడితే తప్పకుండా లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు కొన్ని కలల ద్వారా తెలియజేస్తాను. ఏది మంచి ఏది చెడు అని నీవు నిర్ణయాలు తీసుకోవద్దు. సర్వము కూడా భగవంతుడి యొక్క ఆధీనంలో ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి సాయి ధ్యానంలో ఎక్కువగా నీకు వీలున్నంతసేపు సాయి ధ్యానంలో గడుపుతూ ఉండు. నీ సందేహాలన్నీ కూడా పక్కన పెట్టేయి. సంపూర్ణమైనటువంటి ఈ విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకుంటావో అది నీ మనస్ఫూర్తిగా సాయికి నివేదించు చాలు. అలాగే అలా చెప్పినప్పుడు ఒక టెంకాయనో లేదంటే ఏదైనా ఫలాన్నో నివేదించు. నీ స్నేహితుల సహాయంతో నీకు లాభం చేకూరి ఆగిపోయినటువంటి పనులలో మరలా చక్కని విజయాన్ని నువ్వు చవిచూస్తావు. అలాగే స్థిమితమే లేనటువంటి మనసుతో కొన్ని ఆలోచనలు చేస్తే మాత్రం తప్పుడు నిర్ణయాలు, తలబాదుకోవడాలు తప్పవు. కాబట్టి దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా అంటే ఆ నిర్ణయం తీసుకుంటే నాకు మంచిదా కాదా అనేది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఇక ఏది కూడా నీ చేతుల్లో ఉండదని తెలుసుకో. అజ్ఞానంలో పడి ఎవరినీ కూడా అపార్థం చేసుకోవద్దు. చివరికి నీకంటూ మిగిలేది నీ కుటుంబ సభ్యులే. కాబట్టి చేతులారా వారిని ఏదో ఒక మాట అంటూ వారిని బాధ పెట్టి దూరం చేసుకోవద్దు. నీ సాయి దయ వలన సరైనటువంటి మార్గంలోనే నువ్వు ఉన్నావు కాబట్టి తర్వాత రాబోయేటటువంటి రోజులు కాస్త నీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం ధైర్యంగా ఉండాలి అని నీకోసం నేను చెబుతున్నటువంటి ఈ సందేశం. ఎవరైనా నీకు కీడు చెయ్యాలి అని అనుకున్నా, లేదంటే తలపెట్టేటటువంటి మార్గాలు చేసినా కూడా అది వారికి నష్టమే మిగులుతుంది. ఆనందంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే నీకున్నటువంటి కోపాన్ని నిగ్రహించుకొని నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపు. నిన్ను అర్థం చేసుకునేవారు నీ భాగస్వామిగా దొరుకుతారు. కనీసం వారితో అయినా సంతోషంగా ఆనందంగా గడపాలని, అలాగే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాడని మరొకసారి ఈ సాయి నీ నుండి చెప్తూ కోరుకుంటూ ఈ సందేశాన్ని నీ కోసం మాత్రమే వినిపించానని మనస్ఫూర్తిగా నమ్మి సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.